Boochamma Boochodu టైటిల్లోనే చాలా గమ్మత్తుంది, వెరైటీగా ఉంది. మనం సాధారణంగా ఎక్కడన్నా భయపడేటప్పుడు అమ్మో బూచోడిని చూపిస్తా అని భయపెడతాం. నిజంగా ఈ సినిమా Boochamma Boochodu అని టైటిల్ ఎందుకు పెట్టారో ఆ సినిమా చూస్తే నాకు అర్థమైంది. చాలా అందమైన కామెడీతోటి, అందమైన ఒక హారర్తో తీసిన సినిమా. ఈ సినిమాలో నన్ను యాక్ట్ చేయమని తమ్ముడు Sivaji అడిగినప్పుడు నేను ఏంటి అసలు క్యారెక్టర్ ఏంటి ఎట్లా ఉంటుందంటే, అన్నా నీకు తెలుస్తుంది, నువ్వు వచ్చి చూడు, నీకు చాలా నచ్చుతుంది అన్నాడు. తన మీద ఉన్న నమ్మకంతో నేను ఆ సినిమాలో యాక్ట్ చేశాను. నిజంగా చాలా వెరైటీ వెరైటీగా తీశాడు. ఇంతకుముందు చాలా దెయ్యాలు చూసి భయపడటం లాంటి క్యారెక్టర్స్ చేశాను, కానీ ఇందులో గమ్మత్తు ఏంటంటే మన కళ్ళ ముందు ఒక పిచ్చి పిచ్చి అన్ని జరుగుతుంటే ఒక విచిత్రమైన ఎక్స్ప్రెషన్స్ తోటి చేయాల్సిన క్యారెక్టర్ అది. అంతకి ఎంటర్టైన్మెంట్ తోటి చేయాలనే ఉత్సాహంతో చేసినటువంటి క్యారెక్టర్ ఇది Boochamma Boochodu. ఆ తీసిన విధానం కానీ, పర్టికులర్గా హీరో కాంబినేషన్లో హీరోయిన్ కాంబినేషన్లో నేను చేసిన సీన్స్ నాకు చాలా బాగా నచ్చినాయి. చాలా అంటే ఇంట్రెస్టింగ్గా చేసిన క్యారెక్టరు బూచమ్మ బూచోడులో నా క్యారెక్టర్. సో మీరు చూడండి, ఎందుకంటే అబద్ధం ఎందుకు చెప్పాలి, సిన్సియర్గా చెప్తున్నాను కదా, మంచి సినిమా చూడండి. మంచి సినిమా అంటే ఇప్పుడు మీరు మంచి సినిమాలు చూడరు, నాకు అది కూడా తెలుసు. ఎందుకంటే చాలా అద్భుతమైన సినిమా, సందేశం ఉంది, మెసేజ్ ఉందంటే టెలిగ్రామ్ పంపించవచ్చు కదా, మెసేజ్ సినిమాల్లో ఎందుకనే పాయింట్ మీకు వస్తుంది. అది కాదు, ఎంటర్టైన్మెంట్ ఉన్న సినిమా, నవ్వున్న సినిమా, దాంతోపాటు చిన్న టెన్షన్తో అలా వెళ్ళిపోయే సినిమా, హాయిగా ఉన్న సినిమా. వెళ్ళి చూడండి, ఆనందించండి. బాగుంటే నాకు ఫోన్ చేసి చెప్పండి.
Boochamma Boochodu entertainment film అండి. ఏమండి, 2 గంటలు కడుపుబ్బ నవ్వుకోవడానికే మా సినిమాకి రావాలి. కథలు చెప్తాం, కథలు పడతాం, ఇవి కాదు. ఓన్లీ ఎంటర్టైన్మెంట్ కోసం ఈ సినిమా చేశాము. హీరో Sivaji అన్న, అమ్మాయి పేరు అన్న కొంచెం కష్టంలే, ఎందుకంటే ఆమె థియేటర్లో చూస్తే మీకు అర్థమైంది ఎందుకు కష్టం అంటున్నానో, అలా ఉంటుంది. ఓకే, రేపు రండి మా బూచమ్మ బూచోడుకు రండి. ఎంటర్టైన్మెంట్తో ఎంజాయ్ చేసి వెళ్ళకపోతే నాకు ఫోన్ది కొట్టు, నెంబర్ కొట్టు, ఇంకో నెంబర్ కొట్టు, ఇట్లా 10 నెంబర్లు కొట్టు, నేను తగులుతా. సినిమా బాగాలేకపోతే నాకు అలవాటు.